Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కరెంట్ అఫైర్స్ని చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా మన యాప్లో అన్ని కోర్సులపైన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సులు చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి డెమో చూసి తీసుకోండి. సో గైస్, APPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. Question number one, పదిహేడవ శతాబ్దపు పురాణ అహోం యోధుడు జీవిత చరిత్ర అస్సామ్స్ బ్రేవ్ హార్ట్ లచిత్ బర్ఫుఖాన్ అనేటువంటి పుస్తకాన్ని ఇటీవల ఆవిష్కరించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, అమిత్ షా. వివరాలు చూద్దాం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల అస్సాంలోని గౌహాతీలో అస్సామ్స్ బ్రేవ్ హార్ట్ లచిత్ బర్ఫుఖాన్ అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ మరియు ఇతర ప్రముఖులచే అలంకరించబడిన ఈ కార్యక్రమం గౌహాతీలోని పంజాబరిలోని శ్రీమంత శంకర్దేవ్ కళాక్షేత్రంలో జరిగింది. పుస్తకం గురించి చూసినట్లయితే అరూప్ కుమార్ దత్త రచించిన ఈ పుస్తకం పదిహేడవ శతాబ్దపు పురాణ అహోం యోధుడు లచిత్ బర్ఫుఖాన్ జీవితానికి సంబంధించింది. ఇది మొఘల్ సైన్యానికి వ్యతిరేకంగా అస్సాంను రక్షించడంలో అతని ముఖ్యమైన పాత్రను హైలైట్ చేస్తుంది. చారిత్రక సంఘటనలు మరియు బర్ఫుఖాన్ వారసత్వం యొక్క శాశ్వత ప్రభావాన్ని వివరిస్తుంది. Important. Next one, Bharat Kyrgyzstan joint special forces Khanjar పదకొండవ ఎడిషన్ ఇరవై రెండు జనవరి నుండి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రాష్ట్రంలో నిర్వహించడానికి షెడ్యూల్ చేయబడింది? Option A Himachal Pradesh. వివరాలు చూద్దాం. హిమాచల్ ప్రదేశ్లోని బక్లోహ్లోని స్పెషల్ ఫోర్సెస్ ట్రైనింగ్ స్కూల్లో Bharat Kyrgyzstan joint special forces Khanjar అనేటువంటి సైనిక విన్యాసాన్ని పదకొండవ ఎడిషన్ పేరుతో ప్రారంభమైంది. ఇరవై రెండు జనవరి నుంచి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు షెడ్యూల్ చేయబడింది. ఈ వార్షిక ఈవెంట్ సహకారాన్ని పెంపొందించడానికి మరియు రెండు దేశాల ప్రత్యేక దళాల సామర్థ్యాలను పెంపొందించడానికి కీలకమైన వేదికగా మారింది. పాల్గొనేవారు ఇరవై మంది సభ్యులతో కూడిన Indian army con contingent parachute regiment special forces నుండి సగర్వంగా ప్రాతినిధ్యం వహిస్తుంది. మరొక వైపు ఇరవై మంది సిబ్బందితో కూడిన కిర్గిస్తాన్ బృందము స్కార్పియన్ బి గ్రేడ్ ద్వారా ఆ ప్రాతినిధ్యం అయితే వహించడాన్ని చూడవచ్చు.
నెక్స్ట్ వన్, కచ్చి కరేక్ అనే దేశీయ ఖర్జూరానికి ఇటీవల ప్రతిష్టాత్మకమైన భౌగోళిక సూచ అంటే ట్యాగ్ లభించింది. ఇది ఏ రాష్ట్రానికి చెందినది మరి? ఏంటండి? కచ్చి కరేక్ అనేటువంటి ఖర్జూరం అండి. ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి? జిఐ యా జియోగ్రాఫికల్ ఇండికేషన్ లభించింది. ఇది గుజరాత్లో ప్రసిద్ధి. వివరాలు చూద్దాం. గుజరాత్లోని కచ్లోని శుష్క ప్రాంతానికి చెందిన కచ్చి కరేక్ అనే దేశీయ ఖర్జూరానికి ఇటీవల ప్రతిష్టాత్మకమైన భౌగోళిక సూచిక ట్యాగ్ లభించింది. గిర్, కేసర్, మామిడి తర్వాత గుజరాత్ నుంచి వచ్చిన రెండవ పండుగ కచ్చి కరేక్ను ఈ ఘనత గుర్తించింది. జిఐ ట్యాగ్ యొక్క ప్రాముఖ్యత మేధో సంపత్తి రక్షణగా ఇక్కడైతే చెప్పుకోవచ్చు. జిఐ ట్యాగ్ అనేది మేధో సంపత్తి యొక్క ఒక రూపము. ఇది ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతం నుంచి ఉత్పత్తి అయినట్లు గుర్తిస్తుంది. ఇది ఆ ప్రాంతానికి ప్రత్యేకమైన లక్షణాలు, కీర్తి లేదా లక్షణాల ద్వారా వర్గీకరించబడుతుంది. Important. Next one, smart lander for investigating moon పేరుతో అంతరిక్ష నౌకను ఇటీవల విజయవంతంగా చంద్రుడిపై సాఫ్ట్ లాంచ్ చేసిన ఐదవ దేశంగా నిలిచినది ఏది? సాఫ్ట్ ల్యాండ్ చేసిన ఐదవ దేశం అండి. Option A Japan. చంద్రునిపై అంతరిక్ష నౌకను విజయవంతంగా ల్యాండ్ చేసిన ఐదవ దేశంగా అవతరించడం ద్వారా జపాన్ అంతరిక్ష పరిశోధనలో గణనీయమైన విజయాన్ని సాధించింది. Smart lander for investigative moon చంద్ర భూమధ్య రేఖకు దక్షిణంగా ఉన్న షియోలి క్రేటర్ సమీపంలో తాకింది. ఇది మునుపటి మిషన్ కంటే దాని లక్ష్య ప్రదేశానికి దగ్గరగా ల్యాండ్ కావడానికి అనుమతించే ఖచ్చితమైన సాంకేతికతను ఉపయోగించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, విద్యలో బహుభాషావాదాన్ని ప్రోత్సహించే దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ప్లాట్ఫారం పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ బి అండి, అనువాదిని. అనువాదిని. వివరాలు చూద్దాం. విద్యలో బహుభాషావాదాన్ని ప్రోత్సహించే దిశగా కేంద్ర ప్రభుత్వం ఒక ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ప్లాట్ఫామ్ అయిన అనువాదిని యాప్ను ప్రవేశపెట్టింది. అన్ని పాఠశాలలు మరియు ఉన్నత విద్యా కోర్సులకు సంబంధించి స్టడీ మెటీరియల్ను డిజిటల్ రూపంలో ప్రత్యేకంగా భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో జాబితా చేయబడిన భారతీయ భాషల్లో అందుబాటులో ఉంచడం ఈ చొరవ లక్ష్యం. మరి ఇది ఈ దశ జాతీయ విద్యా విధానము రెండు వేల ఇరవై ఒక్క సిఫారసులకు అనుగుణంగా ఉంటుంది. ఇది ఒకరి మాతృభాషలో అధ్యయనం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. నెక్స్ట్ వన్, బీసీసీఐ ప్రకటించిన రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి క్రికెటర్ ఆఫ్ the year అవార్డుకి ఎంపికైన ప్రముఖ క్రికెటర్ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, శుభ్మన్ గిల్. హైదరాబాద్లో జరిగే నామన్ అవార్డ్స్ వేడుకల్లో భారత క్రికెట్ అత్యుత్తమ ప్రదర్శనలను సత్కరించేందుకు భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ సిద్ధమైంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత తొలిసారిగా నిర్వహించబడుతున్న ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం గత సంవత్సరంలో భారత క్రికెటర్లు సాధించిన విజయాలను జరుపుకుంటుంది. Shubman Gill cricketer of the year రెండు వేల ఇరవై మూడు. రెండు వేల ఇరవై మూడులో తన అసాధారణ ఆట తీరును మెచ్చుకుంటూ Shubman Gill cricketer of the year అవార్డును అందుకోబోతున్నారు. గిల్ ఆ సంవత్సరంలో నలభై ఎనిమిది మ్యాచ్లు ఆడారు. ఆకట్టుకునే రెండు వేల ఒక వంద యాభై నాలుగు పరుగులైతే చేయడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల ఏ దేశాన్ని మలేరియా రహితంగా ప్రకటిస్తూ అధికారికంగా ప్రకటించింది? ఆప్షన్స్ అండి కాబో వేర్డే అనేటువంటి దేశం అండి. వివరాలు చూద్దాం. ఇటీవలి ప్రకటనలో ప్రపంచ ఆరోగ్య సంస్థ అధికారికంగా మలేరియా రహిత దేశంగా కాబో వేర్డేను ధృవీకరించింది. ఈ సాఫల్యం WHO African ప్రాంతంలో, ఇది ఒక ఆఫ్రికన్ కంట్రీ అండి, ఓకే, ఆఫ్రికన్ ప్రాంతంలో మలేరియా రహిత స్థితిని సాధించిన మూడవ దేశంగా మారిషస్ మరియు అల్జీరియాలతో పాటుగా కాబో వేర్డేను నిలబెట్టింది. మలేరియా నిర్మూలన ధృవీకరణ ప్రక్రియ కనీసం వరుసగా మూడు సంవత్సరాలు దేశవ్యాప్తంగా మలేరియా వ్యాప్తికి అంతరాయాన్ని ప్రదర్శించిన తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక దేశాన్ని మలేరియా రహిత దేశంగా ధృవీకరించింది. నెక్స్ట్, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై మూడవ తారీఖున పరాక్రమ్ దివాస్ పేరుతో ఏ స్వాతంత్ర సమరయోధుడి జన్మదినాన్ని నిర్వహించుకుంటాం? Answer option A Subhash Chandrabose. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున జరుపుకునే పరాక్రమ్ దివాస్ భారత స్వాతంత్ర పోరాటంలో ప్రముఖుడైన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినాన్ని సూచిస్తుంది. భారతదేశ స్వాతంత్ర్యానికి ఆయన చేసిన అమూల్యమైన స్ఫూర్తిని మరియు అమూల్యమైన కృషిని గౌరవించుకునేందుకు ఈ రోజును జరుపుకుంటారు. మరి ఈ సంవత్సరం దేశము పరాక్రమ్ దివాస్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క నూట ఇరవై ఏడవ ఎడిషన్ను జరుపుకుంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. అయోధ్యలో Indo Islamic Cultural Foundation grand మసీదు నిర్మాణం ఏ పేరుతో చేపట్టనున్నారు లేదా ప్రారంభించనున్నారు? అయోధ్య మరి బాబ్రీ మసీదు ఉండే ప్లేస్లో మరి ప్రజెంట్ అది రామజన్మ భూమి అంటూ సో వాటిని ఆధారాలతో నిర్మించిన తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మరి ఆ ప్లేస్లో రామ మందిర నిర్మాణానికి అనుమతి ఇచ్చింది. అంతేకాకుండా బాబ్రీ మసీద్ నిర్మాణానికి కొంత ప్లేస్ను కేటాయించడం జరిగింది వేరే చోట. సో అక్కడ మరి గ్రాండ్ మసీద్ పేరుతో నిర్మాణం అయితే చేపట్టనున్నారండి. ఏ పేరుతో అంటే ఆప్షన్ ఏ మసీద్ మహమ్మద్ బిన్ అబ్దుల్లా అనేటువంటి పేరుతో. వివరాలు చూద్దాం. ఒక ముఖ్యమైన పరిణామంలో ఇండో ఇస్లామిక్ కల్చరల్ ఫౌండేషన్ ఈ మే నుండి అయోధ్యలో గ్రాండ్ మసీద్ నిర్మాణాన్ని ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించింది. మసీద్ మహమ్మద్ ప్రవక్త పేరు మీద మసీద్ మహమ్మద్ బిన్ అబ్దుల్లా అని పేరు పెట్టబడింది. మతపరమైన విభేదాలకు అతీతంగా ప్రజల మధ్య ఐక్యత మరియు సద్భావనను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రోజునే ఈ చొరవ వచ్చింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక పురస్కారం యూపీ గౌరవ్ సమాన్ అవార్డును అందుకున్న ప్రముఖ వ్యక్తులు క్రింది వారిలో ఎవరు?
ఆప్షన్ డి ఏ మరియు బి అండి. డాక్టర్ రీతు గారు, నెక్స్ట్ పారిశ్రామికవేత్త నవీన్ అనేటువంటి ఇద్దరికీ కూడా ఈ అవార్డు లభించింది. ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం ఇద్దరు విశిష్ట వ్యక్తులకు ప్రతిష్టాత్మక యూపీ గౌరవ సమ్మాన్ అవార్డు ప్రకటించింది. ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ రీతు మరియు ప్రఖ్యాత పారిశ్రామికవేత్త నవీన్ ఈ అవార్డు శ్రేష్టతను గుర్తించి భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిచ్చేలా ప్రభుత్వ నిబద్ధతను హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. National Real Estate Development Council నార్కేడ్కో నారేడ్కో పదహారవ జాతీయ సదస్సు ఫిబ్రవరి రెండు మూడవ తేదీలో ఇక్కడ నిర్వహించనున్నారు. ఆప్షన్ ఏ అండి, న్యూఢిల్లీలో. National Real Estate Development Council పదహారవ జాతీయ సదస్సు ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో ఢిల్లీలో జరగనున్నట్లుగా ఆ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ జి చక్రధర్ తెలిపారు. సో ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో సోమవారం ఆ సంఘ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జి చక్రధర్ రావు మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ రంగంలో సంబంధమున్న వారందరూ ప్రభుత్వ అధికారులతో సహా ఈ సదస్సులో పాల్గొన్నట్లుగా తెలిపారు. నెక్స్ట్ వన్, అణుదాడి సామర్థ్యం ఉన్న డ్రోన్ ఇటీవల విజయవంతంగా ప్రయోగించిన దేశము ఏంటండి? ఉత్తర కొరియా. ఉత్తర కొరియా ఇటీవల పశ్చిమ సముద్ర జలాల్లో అణుదాడి చేసే సామర్థ్యమున్న డ్రోన్ను పరీక్షించినట్లుగా జనవరి పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ప్రకటించింది. పోర్టులు, యుద్ధ నౌకలు ధ్వంసం చేసే సామర్థ్యం ఈ డ్రోన్కుందని తెలిపింది. మరి దక్షిణ కొరియా, అమెరికా, జపాన్లు కలిసి ఈ వారంలో జేజు దీవికి సమీపంలో చేపట్టిన భారీ సైనిక విన్యాసాలకు స్పందనగానే తాము పరీక్ష జరిపినట్లుగా చెప్పుకుంది. గత ఏడాది మొదటిసారిగా ఈ డ్రోన్ను పరీక్షించినట్లు తెలిపింది. ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు పెంచుతూ రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తే తీవ్ర పర్యవసానాలు ఉంటాయని హెచ్చరించినట్లుగా తెలుస్తుంది. Next additional questions, yeah daily G K questions అండి. ప్రస్తుతం ప్రచురించబడుతున్న వార్తాపత్రికల్లో అత్యంత ప్రాచీనమైనది ఏదో గుర్తించండి. ఆప్షన్ ఏ ముంబై సమాచార్ ప్రస్తుతం ఉన్నటువంటి అతి పాతదండి. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వాటిలో కందుకూరి వీరేశలింగం గారు స్థాపించిన పత్రికలేవి? ఆన్సర్ ఆప్షన్ డి అండి, వన్ టూ త్రీ ఫోర్ అన్నీ సరైనవి. వివేకవర్ధిని, చింతామణి, సతిహిత బోధిని, హాస్య సంజీవని అన్నీ సరైనవే. క్రింది వాటిలో సరైన వాక్యము. పత్రికా రంగం ఎలక్ట్రానిక్ మీడియాను కలిపి ఫోర్త్ ఎస్టేట్ అంటారు. రిలేషన్ పత్రిక పం పదహారు వందల ఐదులో బెల్జియం దేశంలో ప్రారంభించబడింది. ఆన్సర్ ఆప్షన్ డి రెండు కూడా సరైనవే. క్రింద ఇవ్వబడిన వానిలో ఇండియాలో అత్యధిక సర్క్యులేషన్ గల దినపత్రికలో ఏడవ స్థానంలో ఉన్న పత్రిక ఏదో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఏడవ పత్రిక ఈనాడు. ఓకే, నెక్స్ట్ క్రింది వారిలో సరికానిది. భారతదేశంలో బెంగాల్ గెజిట్ పదిహేడు వందల తొంభైలో వెలువ వెలువడింది. భారతదేశంలో మొదటి భారతీయ భాషా పత్రిక బెంగాల్ గెజిట్. ఆన్సర్ ఆప్షన్స్ అండి రెండు కూడా సరికావనేదిగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్, అత్యధిక సర్క్యులేషన్ గల తెలుగు దినపత్రిక అయిన ఈనాడును రామోజీరావు గారు ఎప్పుడు ప్రారంభించారు? ఆప్షన్ డి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. క్రింది వారిని జతపరచండి. మొదటి పత్రిక, పురాతన పత్రిక, మాసపత్రిక, పక్షపత్రిక.
ఆప్షన్ డి చూద్దాం. మొదటి పత్రిక ఆప్షన్ బి అండి బెంగాల్ గెజెట్. పురావస్తు వార్ పురాతన వార్తాపత్రిక ముంబై సమాచార్. మాసపత్రిక అంటే నెలకు ఒకసారి వచ్చేవి మాసపత్రికలు. ప్రతియోగిత దర్పణ్. పక్షపత్రిక అంటే పదిహేను రోజులకు ఒకసారి వచ్చేదండి. మొదటిది ఏంటి? గృహ శోభ. నెక్స్ట్, క్రింద ఇవ్వబడిన వానిలో వందే మాతరం పత్రిక యొక్క సంపాదకులు ఎవరో గుర్తించండి. ఆప్షన్ బి అండి అరవింద్ ఘోష్. క్రింద ఇవ్వబడిన వానిలో మలయాళ భాషలో వెలువడే పత్రికలు ఏవో గుర్తించండి. మలయాళ భాషలో. Answer option D one two four. Okay, Malayala Manorama, Jagruthi, Mathrubhumi. ఓకేనా, మలయాళంలో వెలువడే పత్రికలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? దైనిక్ భారత్ పత్రిక మరాఠీ భాషలో వెలువడింది. బంకించంద్ర బంకించంద్ర చటోపాధ్యాయ బంగాదర్శన్ అనే పత్రికను స్థాపించారు. ఆన్సర్ ఆప్షన్ డి రెండు కూడా సరైనవే. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you, thank you for support. Have a nice day. Bye.